హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాము. ఇక్కడ మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి పిల్లల కోసం అండ్ మా కోసం. ముందైతే సేమియాని ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలైతే ఇంకా లేవలేదండి. ప్రతిరోజు నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత, అంటే పిల్లలకి స్కూల్ ఉన్న టైంలో అనమాట, ఫస్ట్ అయితే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటానండి. అంటే పాలు, నీళ్లు, టిఫిన్ ఇవి ప్రిపేర్ చేసేసుకుని ఇంకా పిల్లల్ని అయితే లేపుతానమాట. వాళ్ళు లేచిన తర్వాత ఇంకా వాళ్ళతో సరిపోతుంది. వాళ్ళకి స్నానాలు చేయించడం, మళ్ళీ వాళ్ళకి తినిపించడం, తినిపించడానికి టైం ఎక్కువ తీసేసుకుంటుంది. ఇంకా ఈ రోజు అయితే సేమియా ఉప్మా ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి సేమియా ఫ్రై చేసి పక్కన పెట్టాను కదా. ఇంకా ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని పోపు సామాన్లు అవి వేసేసుకుంటున్నాను. అంటే పిల్లలు పెద్ద కారాలు అవి తినరు కదా, జస్ట్ ఒక పచ్చిమిర్చి వేస్తున్నాను చిన్నది, అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు అనమాట. అంతకు మించి ఇంకేం వేసుకోవట్లేదు. ఈ సేమియా ఉప్మాలో అన్ని రకాలు అంటే ఉల్లిపాయలు వేసుకుంటే ఒక టొమాటో, ఎక్కువ పచ్చిమిర్చి, ఇవన్నీ కరివేపాకు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఇంకా నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నానండి. కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేసాను, బాగుంటుంది కదా అని చెప్పేసి. మా husband కి అయితే ఈ సేమియా ఉప్మా కన్నా సేమియా పులిహోర అంటే ఇష్టం అండి. కానీ ఇంకా నేనైతే ప్రిపేర్ చేయట్లేదు, ఎందుకంటే దానికన్నా ఇదే ఫాస్ట్గా అయిపోద్దని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. మార్నింగ్ ఏది ఈజీగా అయిపోద్దో అది చూసుకుంటూ ఉంటాను నేను. దట్టు లేచిన తర్వాత వెంటనే పని చేయాలంటే అదొక రకమైన బద్ధకం. అందుకే ఏది త్వరగా అయిపోతే అది చేసేసుకుంటే ఈజీగా ఉంటుందండి పొద్దున్న. అండ్ పిల్లలకి క్యారేజ్ అయితే నేను మధ్యాహ్నమే ఇస్తున్నాను కదా, ఇంకా మార్నింగ్ వంటలు చేయాల్సిన అవసరం అయితే లేదు. మళ్ళీ కొన్ని రోజులు వాళ్ళకి బాగా అలవాటు పడిన తర్వాత ఇంకా నాకు కుదరదు అనుకున్నప్పుడు మార్నింగే ఇచ్చేస్తాను లంచ్ కూడా. అప్పుడు ఇంకొక ఫార్టీ మినిట్స్ ముందు అయితే లేవాల్సి ఉంటుంది, ఎందుకంటే లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి. సో ఇదిగోండి వాటర్ అయితే మరిగిపోయాక ఇంకా సేమియా అయితే వేసేస్తున్నాను అనమాట. ఈలోపు నేనైతే ఈ వాటర్ స్టవ్ మీద పెట్టుకుని పక్కకి వెళ్ళి పిల్లల వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా పట్టేసుకుని వచ్చానండి. ఇలాగ చిన్న చిన్నవన్నీ చేసుకుంటూ ఉంటాను ఈలోపు, అప్పుడు మనకి టైం అయితే అడ్జస్ట్ అవుతుంది కదా. ఇంకా సేమియా అయితే ఉడకడానికి పెట్టేశాను కదా, పిల్లల్ని అయితే లేపడానికి వెళ్ళాలి. ఇదిగోండి పిల్లల్ని లేపడం ఏంటి, రెడీ చేయడం ఏంటి అన్నీ కూడా అయిపోయాయి. స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. తర్వాత ఇంకా చిక్కుడుకాయలు అవి ఒలుచుకున్నానండి. నేను పెద్దగా ప్రతి పనిని వీడియో షూట్ చేయలేదు. ఈ చిక్కుడుకాయలు ఒలవడము, పిల్లల్ని రెడీ చేయడం అన్నీ వీడియో తీయలేదండి, ఎందుకంటే అంత టైం సరిపోలేదు. నేను అంతా కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాల్సి వచ్చింది. సో ఇంక వీడియో షూట్ చేయకుండా డైరెక్ట్గా చేసేసాను అనమాట కొన్ని పనులు అయితే. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. కూరలు నేను పెద్దగా కూరలు అన్ని రకాలు తీసుకురాలేదు. మొన్న వెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు, ఒక క్యాబేజ్, అలాగే కొన్ని వంకాయలు తీసుకొచ్చాము. మా శ్రీయాంశి పాపని అడిగాను అనమాట, అవి చూపించి ఏం కర్రీ చేసి పంపించమంటావు అంటే చిక్కుడుకాయ చేయమని చెప్పింది. సర్లే అని చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. పిల్లలకైతే నార్మల్గా ఇలాగా ఉల్లిపాయ చిక్కుడుకాయ వేసి ఫ్రై చేసేసాను. జస్ట్ సాల్ట్ వేసేసి కొంచెం పక్కకు తీసేసాను. మాకైతే మాత్రం కారం అవి వేసుకున్నాను, కొంచెం పప్పుల పొడి ఇవన్నీ వేసాను. అండ్ పక్కన వచ్చేసి చారు కూడా పెట్టానండి. చారు చాలా సింపుల్గా ధనియాల పొడి, ఒక చిన్న టొమాటో, అలాగే పచ్చిమిర్చి, చింతపండు, పసుపు, కొంచెం బెల్లం ముక్క వేసి చారు అయితే పెట్టానండి. కరివేపాకు లేదు, సో కరివేపాకు ఉంటే బాగుంటుంది, కొత్తిమీర ఇవంటే బాగుంటుంది చారుకి, రసాలకి, వీటికి.
సో ఇంకా ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై కూడా లాస్ట్కి వచ్చేస్తుంది. బాక్స్లో అయితే పెట్టేయాలి పిల్లలకి. ఇంకా వీళ్ళకి పక్కకు తీసిన తర్వాత కారం వేసుకుంటాను. కారం వేస్తే ఎందుకు వచ్చింది ఇంట్లో ఏమో కానీ స్కూల్లో అయితే అస్సలు తినరు. ఇంట్లో కూడా శ్రీయంశి పాప తినదు, బట్ ఆశ్రిత్కి లైట్గా కారం వేసి పెట్టచ్చు. ఇంకా స్కూల్ కదా అని చెప్పేసి నేను ఇద్దరికి వేయట్లేదండి కారం, ఎందుకంటే కొంచెం మండినా వాడు కూడా తినడేమో కదా అనేసి. అండ్ రైస్ కూడా కుక్కర్ పెట్టేశాను, చూసారు కదా. ఇదిగోండి మాకైతే కొంచెం పప్పుల పొడి అలాగే కారం వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకున్నాను. పిల్లలకైతే బాక్సులు పెట్టేసి ఇచ్చేసానండి. ఇప్పుడు మేమైతే అదే బాక్సులు పెట్టేశాను, పిల్లలకి క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. పిల్లలకి క్యారేజ్ ఇచ్చి చిన్న పని ఉంది, దాని మీద అయితే బయటికి వెళ్తున్నాం అనమాట. సో నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇదిగోండి బయటకైతే వెళ్తున్నాము. ఇంకా అప్పుడే వర్షం వస్తుంది, అప్పుడే పొడిగా ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు. క్లైమేట్ మాత్రం బాగుంటుందండి, అంటే బాగా ఎండ ఉండట్లేదు. ఎప్పుడైనా మన మొన్న ఒకరోజు ఎండ వచ్చింది, మళ్ళీ ఈరోజు బాగానే ఉందన్నమాట. అండ్ ఇక్కడ మేమైతే గోరింటాకు కోసుకుంటున్నామండి. సో ఆషాఢ మొత్తం మాసం మొత్తం అయిపోతుంది, మాకైతే గోరింటాకు పెట్టుకోవడమే అవ్వలేదండి. సో ఇంకా గోరింటాకు అయితే ఈరోజు కోసుకోవాలి అన్నట్టుగా కోసుకుంటున్నాము. మీలో ఎంతమందికి గోరింటాకు పెట్టుకోవడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. అంటే కోన్ పెట్టుకోవడం ఇష్టమా, గోరింటాకు పెట్టుకోవడం ఇష్టమా అనేది. నాకైతే కోన్ పెద్దగా నచ్చదండి. చిన్నప్పుడు కోన్ కోన్ అని సరదా పడేవాళ్ళం, కానీ అసలు నాకు కోన్ పెట్టుకోవడమే ఇంట్రెస్ట్ ఉండదనమాట. ఒకవేళ తీసుకొచ్చి ఇంటి ఇంట్లోకి తీసుకొచ్చుకున్నా సరే నాకు పెట్టుకోవడం పెద్ద నచ్చదు. బర్త్డేస్కి అలా పెట్టుకుంటారు కదా, నేనైతే పెద్దగా పెట్టుకోను. ఎప్పుడో చిన్నప్పుడు అయితే పెట్టుకునేదాన్ని స్కూల్ డేస్లో అది. తర్వాత ఇంకా అసలు నాకు కోన్ అంటేనే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. గోరింటాకు మాత్రం నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి నాలా గోరింటాకు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే నేను మొక్కజొన్న గింజలు ఉన్నాయి కదండి, వీటిని కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఇవి స్వీట్ కార్న్ అండి. ఇవి స్వీట్ కార్న్ తోటి ఒక చిన్న రెసిపీ ప్రిపేర్ చేద్దాం పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా అని చెప్పేసి. సో నా లైఫ్ గురించి కొన్ని విషయాలు షేర్ చేస్తున్నాను కదా, నిన్న అక్కడితో ఆపేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అదే వేరే రూమ్ వేరే హౌస్ రెంట్కి తీసుకున్నామని చెప్పాను కదా, అయితే మేము అదే ఊర్లో వేరే హౌస్ అయితే రెంట్కి తీసుకుని ఉంటున్నామండి. ఇంకా మా husband పొద్దున్న వెళ్ళిపోయేవారు, రాత్రి వచ్చేవారు. అండ్ మా husband ఏం చేస్తారు, అసలు ఆ ఊరు ఎందుకు వెళ్ళారని కూడా చాలామంది అయితే అడిగారండి, దానికి కూడా ఆన్సర్ ఇస్తున్నాను. ఆ ఊరు యాక్చువల్గా మేము ఎందుకు వెళ్ళామంటే అదొక ఆ ప్రాపర్టీ అనేది ఒక ఆశ్రమం లాంటిదండి. అక్కడ కొన్ని హోమాలు అవి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయంట. సో అందుకనేసి వాళ్ళు మా husband అయితే ఒక ఫార్టీ థౌజండ్ శాలరీ వరకు ఉంటుంది మీకు అని చెప్పి పిలిచారు. అది మా పెళ్ళైన టూ ఇయర్స్కి అనమాట అది. సరే ఒక ఒక చోట ఉన్నట్టు ఉంటుంది, ఇంకా మంచిగా మంత్లీ శాలరీ లాగా వస్తుంది కదా అమౌంట్ అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళామండి. వెళ్ళి మేము అక్కడ చెప్పాను కదా నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో. ఇంకా అక్కడ ఒక రూమ్ అయితే తీసుకుని ఉంటున్నాము. బట్ ఇంకా చాలా తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చిందండి మేము. ఒక పక్కన ఆశ్రిత్ బాబు ఏమో వన్ ఇయర్ అనమాట. మా husband మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవారు. ఇంకా నాకు వాష్రూమ్కి వెళ్ళాలన్నా మాకు దొరికిన రెంట్ హౌస్లో ఏంటంటే అది పల్లెటూరు అండి, బాగా పల్లెటూరు, ఎక్కడో అక్కడక్కడ ఉండేవేమో తప్ప అది ఒక ఊరంటే ఒక వీధి, జస్ట్ ఒక వీధి అంతే. సో అలాంటి చోట అయితే మేము తీసుకున్నాము.
అన్నీ కూడా మ్యాక్సిమం పాత ఇల్లులేనండి. ఇంకా నేను ఇంట్లో వాష్రూమ్కి వెళ్ళాలి అంటే ఒక పక్క వీధిలోకి వెళ్ళి వచ్చినట్టు అనమాట. ఒక పక్క చిన్న సం సందు ఉండేది, బాగా పొడుగు సందు, ఆ లోపలికి వెళ్ళాలన్నమాట. ఆశ్రిత్ బాబుని వదిలి వాష్రూమ్కి కూడా వెళ్ళడానికి ఉండేది కాదండి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఏదో ప్రాబ్లం వచ్చింది మాకు, మాకు సడన్గా ప్రాబ్లం నెత్తి మీద పడిపోయింది, మేము శాలరీ కూడా ఇవ్వలేకపోతున్నాము అని చెప్పేసి శాలరీ కూడా సరిగ్గా ఇచ్చేవారు కాదనమాట. ఫార్టీ థౌజండ్ కాస్త మంత్లీ ట్వంటీ థౌజండ్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోయేవారు. ఇంకా మేమైతే మాకు చాలా కోపం వచ్చేసిందండి. అసలు ఎందుకు ఉండాలి ఇక్కడ ఇంత మారుమూలకు వచ్చి, నిజంగా ఎందుకు వచ్చాము అనిపించేసి ఇంకా మేమైతే ఒక ట్వంటీ థౌజండ్కి ఇంత దూరం వచ్చి ఉండాలా అనేసి మేమైతే మళ్ళీ రాజమండ్రి అయితే రిటర్న్ అయిపోయాము. అప్పుడే నాకైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందండి. కరెక్ట్గా ఊరు వస్తున్నామో లేదో అంతా సర్దుకుంటున్నాను ఆ రోజు ఇంట్లో, అసలు ఏమీ చేయలేకపోతున్నాను అనమాట. వామిటింగ్ అయిపోయేలా ఉంటుంది, కళ్ళు తిరిగిపోయేలా అనిపిస్తున్నాయి. మా ఆశ్రిత్ బాబుకి అయితే వన్ మంత్ వన్ ఇయర్ మీద three months two and half months ఉంటాయండి ఏజ్ అయితే, అంతే. సో నాకు అస్సలు హెల్త్ బాగాలేదనమాట, తెలిసిపోతుంది నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని. నాకు అబార్షన్ అయిందని చెప్పాను కదా, అబార్షన్ అయిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మంత్స్కి అనుకుంటా మళ్ళీ శ్రీయాంశి పాప ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. నేను రాజమండ్రి వచ్చిన వెంటనే చూసుకున్నాను. సో ఇలా మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్పేసి తెలిసిందనమాట అప్పుడు.
ఇంకా మా ఆశ్రిత్కి మా శ్రేయాంశి పాపకి అయితే కరెక్ట్గా వీళ్ళిద్దరికీ కూడా ఒక వన్ వన్ మంత్ తక్కువ టూ ఇయర్స్ గ్యాప్ ఉందండి.
ఇంకా అసలు మా శ్రీయాంశి పాప డెలివరీ అయితే మాత్రం కరోనా టైంలో అయిందండి. నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేశానంటే అసలు మాటల్లో చెప్పలేను. అవన్నీ కూడా నేను రేపటి వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇవాల్టి vlog అయితే ఇది. పిల్లలకి స్నాక్స్ ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి చదివిస్తున్నాను. ఇంకొక పక్కన అయితే రైస్ పెట్టేశాను అనమాట కుక్కర్లో. ఇంకా ఇంకా డిన్నర్ చేసేసి మేము పడుకోవడమేనండి. Bye bye guys, see you the next vlog, take care.